హాయ్, హలో, welcome to అండి Rani Vantalu. ఈరోజు మనం మ్యాగీ చేసుకోబోతున్నాము. ముందుగా మనం వాటర్ వేడి చేసుకోవాలండి. బాగా మరిగేటప్పుడు మ్యాగీ వేసుకోవాలి. తర్వాత మనం ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, బీన్స్, కొన్ని కొన్ని టమాటాలు, కొద్ది కరివేపాకు, సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే మ్యాగీలో ఆల్రెడీ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. మ్యాగీ రెడీ అయిపోయిందండి. చివరిగా కొద్ది కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Rani Vantalu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching.